నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఇప్పుడు ఒక కేసు వచ్చిందంటే పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళు ఆపేస్తారేమో కానీ మీ దాకా వస్తే మాత్రం అది ఇలా చిటిక వేసినంత ఈజీగా అయిపోతుందంట.
పర్టిక్యులర్ పర్సన్ ఎక్కడైతే మిస్ అయ్యాడనే ఇన్ఫర్మేషన్ మీ తీసుకొని వచ్చిన వెంటనే ఇమ్మీడియట్గా ఆ లొకాలిటీలో ఉండే స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోతాను. ఆర్ ఎల్స్ నేను సీఐ గారితో మాట్లాడడము.
ఇప్పుడు మీరు ఇంత సర్వీస్ చేస్తున్నారు, ఎన్ని కేసెస్ డీల్ చేస్తున్నారు అంటే పోలీస్ డిపార్ట్మెంట్ చాలా డల్గా లోగా ఉంది.
పబ్లిక్ సర్వీస్ చేయడానికి they have appointed into this department. I don't say they are not doing the work.
Police department ఎలా ఉంది మీరు చెప్తున్నారు, కేసెస్ ఎందుకు ఇంత నెగ్లెక్ట్ అవుతుందని. సో కంప్లీట్లీ మన హాస్పిటల్స్ నుంచి తీసుకొని పొలిటికల్ నుంచి తీసుకొని ఏమంటారు ఇంకా?
హాస్పిటల్స్ అంటే I would like to say one thing మా, అక్కడ మెడికల్ సర్వీస్ లేక మా తాతగారు చనిపోయారు. అలానే కాదు, ఆ మెడికల్ సర్వీస్ లేక చాలామంది ఎంప్లాయీస్ ప్రాణాలు పోగొట్టుకున్నారు.
మీరు కూడా ఏమన్నా పొలిటికల్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఏమన్నా? Hello everyone, welcome to ManamTV. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నారు ఒక సోషల్ యాక్టివిటిస్ట్. అంటే తను కనిపించట్లే స్క్రీన్ ముంగట, కానీ తన హెల్పింగ్ మాత్రం చాలా వరకు కనిపిస్తుంటుంది. లేడీస్కి ఎక్కడైనా మిస్సింగ్ అయినా కానీ, ఎక్కడైనా హెరాస్మెంట్ జరిగినా కానీ, రేప్ కేసెస్ కానీ ఇప్పటిదాకా ఎన్నో డీల్ చేసేసారు. కానీ తను డీల్ చేసిందని ఇప్పటిదాకా స్క్రీన్ ముంగట ఎప్పుడు కనిపించలేదు. తనకు కూడా ఏంటంటే ఇంటర్వ్యూలు ఇవ్వడం, చెప్పుకోవడం తనకు చాలా ఇష్టం ఉండదు. కానీ రీసెంట్గా ఒక అబ్బాయిని తన ఇల్లు లేదని, ఏదో సమ్ ప్రాబ్లం ఉందని, తన ఫ్యామిలీ సఫర్ ఉందని, తను బాగా వైరల్ అయిన తనకు చాలా సపోర్ట్గా నించుందని కొందరు చెప్పడంతో తన ఇంటర్వ్యూ ఇవాళ అయితే చేస్తున్నాం. సో సుస్మిత గారు ఉన్నారు. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. యా, బాగున్నానండి. బాగున్నారా మీరు?
సూపర్. ఎక్కడ చూడు ఒక చిన్న పిల్లల నుంచి తీసుకున్నా కానీ కొంచెం మీ పేరే వినిపిస్తుంది, దేనికని?
Oh, thank you so much. దేనికని అంటే ప్రస్తుతానికి ఎవరు వాళ్ళు లైఫ్లో బిజీలో ఉన్నారు. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు they are working, both women and men are working కాబట్టి ఎవరి లైఫ్ సెల్ఫ్ లైఫ్ ఎక్కువ ప్రయారిటీ అయిపోయింది. బిజీ లైఫ్లో ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ ఈ బిజీ లైఫ్లో ఎవరికి అంటే వాళ్ళకి వాళ్ళకి సెల్ఫ్ వాళ్ళు టైం ఇవ్వలేని సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ఇంకా ఇలాంటి కేసెస్ ఇవన్నీ జరుగుతున్నప్పుడు ముందుకు రావడానికి కూడా కొంతమందికి ఇష్టంగా ఉన్నా కానీ వాళ్ళకి ఆపర్చునిటీ అనేది రా because of the time they are unable to come and do the work.
Okay.
Yeah,
ఇప్పుడు ఒక కేసు వచ్చిందంటే పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళు ఆపేస్తారేమో కానీ మీ దాకా వస్తే మాత్రం అది ఇలా చిటిక వేసినంత ఈజీగా అయిపోతుందంట.
Yeah.
What is the reason that?
ఏం లేదండి, ఇప్పుడు ఒక కేస్ మిస్సింగ్ కేస్ డీటెయిల్స్ అంటే నా దృష్టికి అంటే ఫస్ట్ ఫస్ట్ నేను న్యూస్లో because of media, very thankful to media and the reporters, మీలాంటి వ్యక్తులు ఇలాంటివి దృష్టికి తీసుకొని వస్తున్నప్పుడు అప్పటిదాకా నాకు ఎక్కడ ఏ క్యాండిడేట్ మిస్ అయ్యాడనే విషయం మనకి ఐడియా ఉండదు.
ఓకే.
సో ఆ పర్టిక్యులర్ పర్సన్ ఎక్కడైతే మిస్ అయ్యాడనే ఇన్ఫర్మేషన్ మీరు తీసుకొని వచ్చిన వెంటనే ఇమ్మీడియట్గా ఆ లొకాలిటీలో ఉండే స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోతాను. ఆర్ ఎల్స్ నేను సీఐ గారితో మాట్లాడడము, స్టేషన్ ఆఫీసర్తో మాట్లాడడము, ఏంటి సిచ్యువేషన్ ఎలా ఉంది, బాయ్ దొరికాడా లే గర్ల్ దొరికిందా, విక్టిమ్ అంటే ఫ్యామిలీ ఎలా ఉంది, విక్టిమ్ ఎప్పుడు మిస్ అయిపోయి ఎలా ఉంది. సో దీన్ని నేను హంట్ చేస్తూ ఉంటాను, ఇంకా ఫాలోఅప్ చేస్తూనే ఉంటాను కేసెస్. దాన్ని మిస్ అయ్యేటట్టుగా చూడను ఆ కేసు కూడా. మ్యాక్సిమం I want ఆ ఫ్యామిలీకి సాటిస్ఫాక్టరీగా ఉండేటట్టుగానే నేను ప్రయత్నం చేస్తుంటాను అనమాట. సో మీరు అన్నప్పుడు ఫస్ట్ పాయింట్లో మీరే వెళ్ళిపోతారు, మ్యాక్సిమం మీ పేరే వినిపిస్తుంది అని అంటే, ఎవరు కొంతమందికి ఆ వ్యక్తులకి సహాయం చేయాలని ఉన్నా కానీ వాళ్ళ పనుల వల్లనో వాళ్ళ ఎంగేజ్మెంట్ వర్క్స్ వల్లనో రాలేకపోతున్నారు. అంటే మీరేంటి మేడం, మీరు కంప్లీట్గా ఈ వర్క్ దీని మీదనే ఉన్నారా అంటే, yes, I love to do the service. Service ఒక సేవ అనేది నేను చాలా ప్రయారిటీ ఇస్తాను. ఎందుకంటే ప్రయారిటీ దేనివల్ల ఇవ్వాల్సి వస్తుందంటే ఊపిరున్న ప్రతి ఒక్క మనిషి మీద నా ఊపిరున్న ఒక మనిషికి నేను వాల్యూ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, మీరు ఇంకొకటి చూసుకుంటే ఉమెన్ కాకుండా హ్యూమెన్ కూడా బాగా సపోర్ట్ చేస్తారు. అంటే ఎవరైనా కానీ ఉమెన్ వరకే చూస్తారని చాలా వరకు టాక్ ఉంటుంది ఏడైనా కానీ.
అవునండి.
మనకి ఏదైనా రైట్ చేయాలన్నా ఏదైనా కంప్లైంట్ చేయాలన్నా ఉమెన్ వరకే రిజిస్టర్ ఉంటుంది. కానీ మీరు ఉమెన్ హ్యూమెన్ కూడా చూస్తారనేసి.
హ్యూమన్ అదే మీతో అన్నాను ఇందాక అన్నానంటే ఊపిరున్న ప్రతి మనిషికి, ఊపిరున్న ప్రతి జీవి నేను వాల్యూ ఇస్తాను. అంటే ఈరోజు నాకు ఊపిరి ఉంది కాబట్టి నా వల్ల కొంతవరకు ఈ వర్క్ అనేది జరుగుతుంది. అంటే మీరు నాకు నేను ఈ పని జరుగుతుందనేసి ఈరోజు నన్ను పిలిపించి మాట్లాడుతున్నారు. అలాగా ప్రతి ఒక్క మనిషి ఆ తగ్గట్టు వర్క్స్ అనేది చేస్తున్నారు కాబట్టి we are living in the earth. So ఆ లివింగ్ సోల్కి మనము ఆ వాల్యూ అనేది ఇవ్వాలని అంటున్నాను.
ఓకే, ఇప్పుడు మీరు ఇంత సర్వీస్ చేస్తున్నారు, ఎన్ని కేసెస్ డీల్ చేస్తున్నారు అంటే పోలీస్ డిపార్ట్మెంట్ చాలా డల్గా లోగా ఉంది.
నో, it's ఆహా అలా నేను అనట్లేదు. ఇప్పుడు ఒక పర్సన్ కొంతవరకు చేయగలుగుతారు. మల్టిపుల్ వర్క్స్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే they wanted to give a lot of time to the particular case, but they might not get that source.
Source of time may be less. So ఇక్కడ ఏమవుతుంది, వాళ్ళు పా వాళ్ళు వృత్తి వాళ్ళు చేయాలనుకుందే సేవ, పబ్లిక్ సర్వీస్ చేయడానికి they have appointed into this department. I don't say they are not doing the work, they have a zeal to work, but still వాళ్ళకి ఏమవుతుందంటే because of the lack of the time source, ఈ దాని వల్ల చేయలేకపోతున్నారు. అంటే ఇప్పుడు మేము ఒక పార్ట్ ఆఫ్ హెల్పింగ్ హ్యాండ్ అవుతుంది అనుకోండి. Anyway, it is not about the department what we are, it is all about the same service, but wanted to make the society happy. That is the ultimate goal.
Okay, ఇప్పటిదాకా కేసెస్ డీల్ ఎన్నో చేశారు కదా మీరు.
అవునండి,
ఆ కేసెస్లలో హ్యూమన్ హెరాస్మెంట్ కానీ రేప్ కేసెస్ కానీ చాలా ఉన్నాయి.
అవును.
వాటి మీద మీ సమాధానం ఏంటి?
That's what I wanted to say. One point, women harassment, rape cases, it's different subject, different concept. Harassment ఎందుకు అవుతుంది? ఫస్ట్ పాయింట్, నీకు ఇక్కడ ఏ జెండర్ అయినా హరాస్మెంట్ అనేది ఏ ప్లేసెస్లో, అది వర్క్ ప్లేస్ కానీ, నీ ఇంటి దగ్గర కానీ, నువ్వు బస్ స్టాండ్లో కానీ, ఎక్కడైనా కానీ harassment is a word is the same, but different సిచ్యువేషన్స్లో హరాస్మెంట్ అనేది జరుగుతుంది. ఇక్కడ gender is a main important thing. అది ఉమెనా, మెన్నా, చైల్డా అనేది కాదు. ఇది మనం స్పెసిఫిక్గా ఫోకస్ చేయాల్సింది ఉమెన్ మీద కాదు. ఇందులో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, ఇండిపెండెంట్గా ఉండాలి. When you depended on someone for your happiness or anything, you are relied, you are expecting something on that person. అంటే నువ్వు ఆ వ్యక్తి మీద నువ్వు ఆధారపడి ఉన్నావు. అక్కడ నీకు ఆ వ్యక్తి దగ్గర నుంచి you are unable to get anything from that. At the same time ఆ person might be not correct. ఇది ఒక పాయింట్ తీసుకుంటే ఈ హరాస్మెంట్లో అది ఎయిదర్ మీరు మన ఉమెన్ని తీసుకొచ్చినప్పుడు భార్యాభర్తలు అనుకున్నాం అనుకోండి, అది భర్త కావచ్చు, భార్య కావచ్చు, వాళ్ళిద్దరి మధ్యలో హరాస్మెంట్ అనేది ఎక్కడ అవుతుంది?
మ్మ్.
ఎక్కడ అవుతుంది? ఎక్స్పెక్టేషన్స్ వల్ల, నచ్చకపోవడం వల్లనో దేని వల్లనో ఆ డిపెండెంట్ అనేది అవతల వ్యక్తి మీద లేకుండా ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు you won't take it that is a harassment. అంటే నీకు ఆ మనిషి గురించి నీకు అర్థమైనప్పుడు you have to leave that place and go.